First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తులసి బాబుకి హై కోర్టు షాక్. విషయం ఏంటి అంటే, తులసిబాబు తెలుసు కదా మీకు, ఏదైతే రఘురామకృష్ణంరాజు గారిని custodial torture చేసినప్పుడు పివి సునీల్ కుమార్ గారి అనుచరుడైనటువంటి ఈయన రఘురామకృష్ణరాజు గారి గుండెల పైన కూర్చొని కొట్టాడు అని చెప్పేసి అప్పట్లో వచ్చినాయి కదా. సో దానికి సంబంధించిన కేసు. ఆయన ఇప్పుడు ఏదైతే అక్కడ జైల్లో ఉన్నారో ఈ క్రమంలో బెయిల్ కోసం కోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో హైకోర్టు ఆయన పిటిషన్ని డిస్మిస్ చేసింది. డిస్మిస్ అయితే ఇప్పుడు ఈ షాకు ఒక్క తులసిబాబుకేనా, మిగిలిన వాళ్ళకు కూడా ఉందా? అసలు ఎందుకు డిస్మిస్ చేసింది? మరి మిగతా వాళ్ళకి ఎవరికైనా తగిలే షాక్ ఉందా లేదా అనేది కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా తులసిబాబు పైన మీకు తెలిసినంత వరకు అభిప్రాయాన్ని ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు హైకోర్టు ఆయనకి బెయిల్ డిస్మిస్ చేసింది. ఏమని కారణం చెప్పిందో తెలుసా? ఏదైతే కీలకమైన నిందితులు ఉన్నారో దీంట్లో వాళ్ళు అరెస్ట్ అయితేనే కానీ మీకు బెయిల్ మంజూరు అవ్వదు అని. ఇక్కడ కీలకమైన వారు ఎవరు చెప్పండి? రఘురామకృష్ణరాజు గారు పేర్కొన్న పిటిషన్లో ఆయన చేసిన ఫిర్యాదులో కీలక నేతలు ఎవరెవరు? ఒక ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు, మరొక ఐపీఎస్ పివి సునీల్ కుమార్, వారిద్దరితో పాటు మూడో వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో వీళ్ళే ఇందులో కీలకంగా ఉన్నటువంటి నేతలు అని చెప్పేసి ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు చేసిన ఫిర్యాదును బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. మరి ఇప్పుడు ఈయనకి బెయిల్ పిటిషన్ ఎందుకు కొట్టేసింది? కీలక నేతలు లేరని. మరి కీలక నేతలు అంటే ఎవరు? ఇప్పుడు చెప్పిన ముగ్గురు. మరి వాళ్ళ ముగ్గురు ఎప్పుడు అరెస్ట్ అవుతారు అది తెలీదు. వాళ్ళు అరెస్ట్ అయితేనే కానీ ఈయనకు బెయిల్ రాదనే పరిస్థితి ఉన్నదా అంటే ఏమో, అంతే జరగచ్చేమో. అయితే ఇప్పటి వరకు పోలీసు విచారణ చేపట్టిన క్రమంలో మరి తులసిబాబు ఏమేం వాస్తవాలు బయట పెట్టాడు అని అంటే ఇప్పటివరకు ఏమీ కూడా ఆ పోలీసులకు సహకరించింది లేదు, ఆయన చెప్పిన నిజాలు లేవు అన్నట్లుగా పోలీసులు కూడా చెప్పారు. సో మరి ఏం జరగబోతుంది? ఇక్కడ ఎస్పీ దామోదర్ గారు, ఒంగోలు ఎస్పీ అయినటువంటి దామోదర్ గారు ఈ కేసుకు సంబంధించి చాలా ఛాలెంజింగ్గా తీసుకొని, ఎందుకంటే ప్రధానంగా దానికి ముందు ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్కి అప్పచెబితే ఈ కేసు ఆయన నానుస్తా నానుస్తా ఉండేసరికి ప్రభుత్వం అక్కడ అధికారిని మార్చింది.
మార్చిన తర్వాత పోలీసు విచారణకు వచ్చినప్పుడు తులసిబాబు చేసింది ఏంటి? పెద్ద కాన్వాయ్ ర్యాలీలాగా వచ్చేసి అక్కడికి పోలీసులు కూడా బెదిరియటం, గుడివాడ రండి మీ ఎంత తెలుస్తారు ఏంటి వ్యవహారం అది అని చెప్పేసారంటే ఇక ప్రభుత్వం ఎవరిదై ఉంది ఏంటి అని చెప్పేసి చాలామందికి అనుమానం కూడా కలిగేలాగా ఉంది. ఈ క్రమంలోనే గుడివాడ ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము గారు కూడా బదనాం అయిపోతున్నారు కదా. మామూలుగా కాదు, ఒకప్పుడు వెనిగండ్ల రాము గారు అనగానే చాలా గొప్పగా చూసేవాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులే. మరి అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వెనిగండ్ల రాము అనగానే పెద్దగా స్పందించట్ల. దానికి గల కారణం ఏంటి అంటే ఇదిగో ఈ యొక్క వ్యవహారం అంతా తీసుకెళ్ళి ఆయన తగిలించుకోవడం వల్లనే. సో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత వ్యతిరేకత, ఎంత ద్వేషంతో ఉన్నారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు, ఇప్పుడు ఆ వ్యక్తిని తీసుకొచ్చి వెనిగండ్ల రాము తగిలించుకునేసరికి ఆ వ్యతిరేకత అంతా కూడా ఆయన పైన చూపిస్తూ ఉంటారు కదా. ఎందుకంటే గుడివాడని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, అభిమానులు కావచ్చు, కేడర్ కావచ్చు. ఇప్పుడు కొడాలి నాని గారికి సంబంధించిన వ్యవహారం కాబట్టి, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా చేసి ఏ విధంగా వ్యవహరించాడు అనేది, సో ఆయన మీద ఉన్న ద్వేషానంతా కూడా వెనిగండ్ల రాము గారి పైన అభిమానంలాగా చూపించారు. తీరా కట్ చేస్తే వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా ఒకటే, పెద్దగా ఒరిగిందేమీ లేదు తెలుగుదేశం పార్టీకి కానీ ఆ కేడర్కి కానీ. తులసిబాబు అనే వ్యక్తి అప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఆపోజిట్గా పివి సునీల్ కుమార్కి అనుచరుడిగా ఆ విధంగా వ్యవహరించి ఇవాళ ప్రభుత్వం మారేసరికి గుడివాడ ఎమ్మెల్యే వెనకాల ఉన్నాడు అంటే మరి అది దాన్ని బట్టి అర్థం చేసుకోండి అసలు ఆ సమీకరణాలు ఏంటో, ఆ రాజకీయ కోణాలు ఏంటో, ఆ వ్యూహాలు ఏంటో ఎవరికి అర్థం చిక్కట్లా. సో ఇక్కడ పోనీ ప్రభుత్వం మారింది, మనం ఇటు వచ్చాంలే ఏదో అణిగిమణిగి ఉందామంటే కాదు, ఇంకా బెదిరింపులు పోలీసులనే, పోలీస్ అధికారులనే ఆ విధంగా చేస్తూ ఉంటే ఇది జరిగింది. ఇప్పుడు పోలీసు విచారణలో ఏమైనా వాస్తవాలు బయటపడినాయా? పడలా. కానీ ఇక్కడ ఈ కేసుకు సంబంధించి ఎవరు ఎక్కడ వదిలేసినా వదలకపోయినా రఘురామకృష్ణరాజు గారు మాత్రం ఖచ్చితంగా పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడుతూనే ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయనే బాధితుడు. ఓ విధంగా చెప్పాలి అంటే అది ఒక కాళరాత్రి ఆయనకి. అంత దారుణంగా, అంత కిరాతకంగా మరి custodial torture చేశారు. పైగా ఆయన ఒక ఎంపీను, ఆయన అంత టార్చర్ చేసి అంత ఇదిగా చేసి అర్ధరాత్రి నోటీసులు ఏమీ లేవు తీసుకెళ్తేనేమో అంత బ్రహ్మాండంగా జరిగిపోయింది. అప్పుడు అక్రమ అరెస్టులు కాదు. ఇవాళ వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే మాత్రం అక్రమ అరెస్టులు అది ఇది. ఒకసారి బేరీ చేసుకోండి అసలు ఎవరి వలన ఏంటి ఏం జరిగిందనేది. రఘురామకృష్ణరాజు గారు పోయిన వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేసి మాట్లాడారా? ప్రభుత్వం పైన విమర్శలు కురిపించారు. అంత మాత్రాన రాజద్రోహం కేసులు, అర్ధరాత్రి అపహరణలు, మరి అక్కడికి తీసుకెళ్తాలు, కస్టోడియల్ టార్చర్లు, మరి ఆ తర్వాత డాక్టర్ రిపోర్ట్ కూడా మార్చేటాలు, ఫేక్ రిపోర్ట్లు, చివరికి అక్కడ సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి డాక్టర్ ప్రభావతి గారు కూడా బలిపశువు అయిపోయారు. ఆవిడ కూడా ఎక్కడున్నారో ఎవరికో తెలియకుండా ఉండే పరిస్థితికి తీసుకొచ్చారు. మరి దీని అంతటికి మూలకారకులు ఎవరు? మరలా మరి ఎవరున్నారు ఏంటి అంటే ఇప్పుడు ఇందులో కీలక నేతలు అని చెప్పేసి అంటున్నారు కదా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే, పైగా అప్పుడు కలెక్టర్గా ఒక వ్యక్తి కూడా చేశారు.
ఆ కలెక్టర్ గారు కూడా మరి ఏదైతే ఆదేశాలు జారీ చేశారో, ఇదిగో పలానా ఒక కార్డియాక్ను కూడా అక్కడ కార్డియాలజిస్ట్ను కూడా అక్కడ అరేంజ్ చేసి పెట్టండి అని చెప్పేసి, అంటే రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసేదానికంటే ముందుగానే ఇదంతా పక్కా ప్లానింగ్తో వీళ్ళు చేసేసుకొని చేస్తే చివరికి అది చిలికి చిలికి గాలివాన ఎంత దూరం వచ్చింది. సో దీనిని బట్టి ఏం జరగబోతుంది? ఖచ్చితంగా తులసిబాబుకి బెయిల్ రావాలి అని అంటే ఇందులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు అరెస్టు కావాలి, వాళ్ళు అదుపులోకి రావాలి. వస్తారా వీళ్ళందరూ? ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం ఎవరికాళ్ళు అప్లై చేసుకొని ఉండారు. అది ఎంతవరకు అవుతుందో ఏంటో తెలియదు. మరి దీనిని బట్టి చూస్తే మరి తులసిబాబు ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితి ఉన్నదా, బెయిల్ వచ్చే వ్యవహారం ఉన్నదా అంటే ఇది కొంతవరకు అనుమానంగానే ఉంది. సో మొత్తం మీద ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఒకప్పుడు బోరుగడ్డ అనిల్ ఆ విధంగా ఆయనేమో మాటలు వీడియోల ద్వారా ఆయన, ఈయనేమో చేతల ద్వారా ఈయన. సో ఇద్దరు కలిసి మరి ఒకే పార్టీకి ఆ విధంగా కొమ్ము కాసి ఆ సమయంలో చేసి ఇద్దరు బలైపోయారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఆ సమయంలో అంతిదిగా వ్యవహరించినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చింది లేదు, ఎవరికి తెలిసింది లేదు. కానీ ఆ బోరుగడ్డ అనిల్ అతని సతీమణి బయటకు వచ్చేసి ఇదిగో మా కమ్యూనిటీ పరంగా ఎలా చేశారు అలా చేశారని చెప్పేసి ఆవిడ, అంతెందుకు ఇప్పుడు వల్లభనేని వంశీ గారి వైఫ్ వచ్చిందా బయటికి, ఆవిడ మాట్లాడుతున్నారు. నందిగం సురేష్ వాళ్ళ వైఫ్ వచ్చి బయటకు మాట్లాడారా? జోగి రమేష్ వాళ్ళ వైఫ్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడారా? వీళ్ళందరూ ఏంటి అంటే వాళ్ళ భర్తలు అటువంటి అరాచకాలు చేసినప్పుడు మాత్రం ఏమి మేలకుండా ఉంటారు సైలెంట్గా. ఇవాళ ఆ పాపాలు పండి అరెస్టులు అయినప్పుడు మాత్రం ఇదిగో మా భర్తను అరెస్ట్ చేశారు, అక్రమంగా తీసుకెళ్లారు, ఎక్కడ ఉంచారో తెలియదు అని చెప్పేసి బాధపడతాం. అఫ్కోర్స్ నిజంగానే బాధ ఉంటుంది కాదని అన్నట్లా, కానీ వాళ్ళు అటువంటి చర్యలకు పాల్పడినప్పుడు అట్లా చేయకూడదని చెప్పేసి వారించడం ఖండించడం, అఫ్కోర్స్ వీళ్ళ మాటలు వింటారా వినరా అదంతా సెకండరీ. కానీ తీరా అనుభవిస్తుంది ఎవరు? వాళ్ళు లోపలికి వెళ్ళారు అనుభవించిన దానికి, కానీ కుటుంబ సభ్యులు కూడా బాధపడుతున్నారు కదా. సో ఎప్పుడైనా సరే మనకు అధికారం ఉంది కదా, మన వెనకాల నాయకులు ఉండారు కదా అని చెప్పేసి విర్రవీగితే చివరికి ఏమవుతుందంటే ఆ నాయకులు బాగానే ఉంటారు, వీళ్ళు అరెస్ట్ అవుతున్నారు, బలైపోతుంది కుటుంబ సభ్యులు. కాబట్టి వీటన్నిటిని ఆలోచించుకొని కొంచెం మనం ఏం చేస్తున్నాం ఏంటి ఏం మాట్లాడుతున్నాం అనేది విజ్ఞతతో ఉంటే బాగుంటుంది. అలా కాకుండా అధికారం ఉంది కదా మన ఇష్టం అని చెప్పేసి ఆ సమయంలో విర్రవీగామనుకోండి, చివరికి పరిస్థితులు ఎలాగ ఉంటాయి, బెయిల్ కూడా రావట్లా. తీరా చూస్తే ఇక్కడ పోలీసులు విచారణ ఏమన్నా ఆగదు కదా, గంటలు గంటలు తీసుకుంటారు. అవసరమైతే కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకున్నారు, 2 రోజులు 3 రోజులు అడుగుతారు పోలీస్ కస్టడీకి ఇమ్మని. కానీ ఎంతవరకు మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేసి చెబుతూ ఉంటే ఇదిగో పోలీసులు మాత్రం వదిలేదు లేదు. ఆ విషయం అందరికీ తెలుసు అనుకోండి. సో మొత్తాన్ని చెప్పుకోవాల్సి వస్తే తులసిబాబుకి అయితే బెయిల్ రాదు అని చెప్పేసి హైకోర్టు డిస్మిస్ చేసి పడేసింది. మరి చూద్దాం ఆ కీలక నేతలు ఏమైనా సరే అరెస్ట్ అవుతారా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తులసిబాబుకి హైకోర్టులో షాక్, ఏదైతే కీలక నేతలు వాళ్ళందరూ మిస్సింగ్ కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఏమైనా బెయిల్ వస్తే వస్తుందని ఏదైతే హైకోర్టు చెప్పిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.